హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. అయితే ఈరోజు మనం భారత వ్యోమగామి గురించి నేర్చుకుందాం. కల్పనా చావ్లా గారు తొలి భారత మహిళా వ్యోమగామి కల్పనా చావ్లా గారు. కల్పనా చావ్లా మొదటి అంతరిక్ష యాత్ర 19 నవంబర్ 1997లో కొలంబియా స్పేస్ షటిల్ STS-87 ద్వారా ప్రారంభించారు. అప్పటికి కల్పన వయసు 35 ఏళ్ళు. మొదటి అంతరిక్ష యాత్రలో 6.5 మిలియన్ మైళ్ళకు పైగా ప్రయాణించిన చావ్లా 376 గంటలు 15 రోజులు 16 గంటలు అంతరిక్షంలో గడిపిన కల్పన గారు 2003 జనవరిలో రెండోసారి అంతరిక్షంలోకి వెళ్ళి 16 రోజులు గడిపిన మన గ్రేట్ వ్యోమగామి కల్పనా చావ్లా గారు. అంతరిక్షంలో మన నక్షత్రం తొలి భారత మహిళా వ్యోమగామి కల్పనా చావ్లా గారు హర్యానా రాష్ట్రం కర్నాల్లో మార్చి 17, 1962లో జన్మించిన చావ్లా గారు అంతరిక్షంలోకి వెళ్ళిన తొలి భారత మహిళగా ఖ్యాతిగాంచారు. 1990లో మొదటిసారిగా కొలంబియా స్పేస్ షటిల్లో రోబోటిక్ ఆర్మ్ ఆపరేటర్గా అంతరిక్షంలోకి వెళ్ళిన కల్పన జనవరి 16, 2003న రెండవ చివరి అంతరిక్ష యాత్రలో భాగంగా 2003 ఫిబ్రవరి 1న భూమికి తిరిగి వస్తుండగా కుప్పకూలిన అంతరిక్ష నౌక అప్పుడు చనిపోయారు. కల్పనతో పాటు మొత్తం 7 వ్యోమగాములు మృతి చెందారు. అదేవిధంగా నేడు కల్పనా చావ్లా జయంతి మార్చి 17 అంటే ఈరోజు 2015న తొలి భారత మహిళా వ్యోమగామి కల్పనా చావ్లా గారు 1962 మార్చి 15న జన్మించారు. ఆమె ఒక ఇండియన్ అమెరికన్ వ్యోమగామి, వ్యోమనౌక యంత్ర నిపుణురాలు. భారతదేశంలోని హర్యానా రాష్ట్రంలో జన్మించారు. అంతరిక్షంలోకి వెళ్ళిన తొలి భారతీయ మహిళగా ఖ్యాతి గడించారు. 1990లో మొదటిసారిగా కొలంబియా స్పేస్ షటిల్ ఆర్మీగా ఆపరేటర్గా వెళ్ళారు. కల్పనా చావ్లా ఏం చదువుకున్నారో తెలుసా? కల్పనా చావ్లా గారు కర్నాల్లోని టైగోర్ పబ్లిక్ స్కూల్లో ప్రాథమిక విద్యను అభ్యసించారు. ఆ తర్వాత పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజీ నుంచి ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో బీటెక్ చేశారు. ఆ తర్వాత ఆమె 1982లో అమెరికాకు వెళ్ళారు. 1984లో యూనివర్సిటీ ఆఫ్ టెక్సాస్ నుంచి ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ డిగ్రీని పొందారు. 1986లో మాస్టర్స్ డిగ్రీ చేసి అదే సబ్జెక్ట్పై PhD చేశారు. కల్పనా చావ్లా వరించిన అవార్డులు. అంతరిక్షానికి చేరుకున్న తొలి భారతీయ మహిళా చరిత్రగా సృష్టించిన కల్పనా చావ్లా గారు మరణానంతరం అనేక అవార్డులు వరించాయి. అయితే Congressional Space Medal of Honor, NASA Space Flight Medal, NASA విశిష్ట సేవ మెడల్, డిఫెన్స్ విశిష్ట సేవ మెడల్ ఇవన్నీ ఆమె మరణించిన తర్వాత అవార్డులు వచ్చాయి. కల్పనా చావ్లా వ్యక్తిగత జీవితం ఏంటంటే, కల్పనా చావ్లా గారు 1983లో ఫ్రాన్స్కు చెందిన జాన్ పియర్ని వివాహం చేసుకున్నారు. అతను వృత్తిరీత్యా ఫ్లయింగ్ ఇన్స్పెక్టర్. వీరికి పిల్లలు లేరు. కల్పన తన పని పట్ల, అంతరిక్ష పరిశోధన పట్ల ఎంతో నిబద్ధత కలిగి ఉంది. ఆమె తన జీవితంలో ఎక్కువ భాగాన్ని తన కెరీర్కు అంకితం చేసింది. సైన్స్కు గణనీయమైన కృషి చేసింది. ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు స్ఫూర్తినిచ్చింది మన కల్పనా చావ్లా గారు.
కల్పనా చావ్లా గారి వ్యక్తిగత జీవితం. కల్పనా చావ్లా 1962 మార్చి 15 హర్యానాలోని కర్నాల్లో జన్మించారు. ఆమె తన నలుగురు తోబుట్టులలో చిన్నది. కల్పనకు చిన్నప్పటి నుంచి విమానాల ప్రపంచంపై ఆసక్తి ఉండేది. కల్పన తండ్రి బనారసి లాల్ చావ్లా కష్టపడి పనిచేసే వ్యాపారవేత్త. ఆయనకు కర్నాల్లో ఒక చిన్న టైర్ ఫ్యాక్టరీ ఉండేది. ఆమె తల్లి సంజోత్ చావ్లా గృహిణి గారు. కల్పనా చావ్లా మరణం జనవరి 16, 2003న కల్పనా చావ్లా తన జీవితంలో రెండవ చివరి అంతరిక్ష యాత్రలో భాగమయ్యారు. నాసాకు చెందిన కొలంబియా స్పేస్ షటిల్ నుంచి అంతరిక్షానికి చేరుకున్నారు. తరువాత ఆమె భూమికి తిరిగి రాలేకపోయారు. కల్పన ప్రయాణిస్తున్న అంతరిక్ష నౌక 2003 ఫిబ్రవరి 1న భూమికి తిరిగి వస్తుండగా కుప్పకూలిపోయింది. ఈ ఘటనలో కల్పనతో పాటు మొత్తం ఏడుగురు వ్యోమగాములు మృతి చెందారు. Rest in peace. Thank you so much. మన కల్పనా చావ్లా గారు మార్చి 17, 1962లో జన్మించారు. ఈమె మన దేశానికి గొప్ప గర్వకారణంగా తొలి మహిళా వ్యోమగామిగా మనకు అవార్డులు, కీర్తి ప్రతిష్ట, మన దేశానికి మంచి పేరు తెచ్చారు. అందువలన ఈరోజు ఆమె జయంతి సందర్భంగా మనం గుర్తు చేసుకున్నందుకు, మీరు చూసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని విశేషాలు మా మరొక క్లాసులో నేర్చుకుందాం. Thank you so much for your valuable watching. Thank you so much. Please subscribe, share your comments.